ప్రజల భూములకు భూభారతితో భరోసా, నూతన చట్టానికి నేడు శ్రీకారం. జూన్ 2 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదుల స్వీకరణ. ధరణితో కొల్లగొట్టిన భూములపై ఆడిట్, త్వరలో వివరాలు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పోర్టల్ను నేడు ముఖ్యమంత్రి ప్రారంభిస్తారని వెల్లడి. గత ప్రభుత్వం మాదిరి హడావిడి కాగా తప్పులతో కాకుండా ఎంతో శ్రమించి భూభారతి చట్టాన్ని తీసుకువచ్చామని, ప్రజల భూములకు భద్రత భరోసా కల్పించడమే ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. dharani ఇకపై ఉండదని, నూతన revenue chattam భూభారతి 2025 సోమవారం నుంచి అమల్లోకి వస్తుందని ఆయన తెలిపారు. గతంలో గత ప్రభుత్వం dharani అనేటువంటి పోర్టల్ను మరి ప్రారంభించి గతంలో అమలు చేసినటువంటి విధానం మరి రైతులకు కానీ ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ తెలుసు మిత్రులారా. మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ మరి అనేకమైనటువంటి ఫిర్యాదులు ఉన్నాయి. మాకు సరైనటువంటి న్యాయం జరగలేదు, మాకు మరోసారి ఈ యొక్క పోర్టల్ను సవరించాలి, అనేక లోటుపాట్లు ఉన్నాయనేటువంటి ప్రజల యొక్క ఫిర్యాదుల మేరకు వారు సుమారు ఒక సంవత్సరం పాటు ఈ యొక్క ప్రజల విజ్ఞప్తులను, అర్జీలను స్వీకరించి మరియు రాష్ట్ర ఉన్నత స్థాయి ఒక కమిటీని రూపొందించి మరి ఐఏఎస్ ఆఫీసర్లతోటి, రెవెన్యూ ఉన్నతాధి వర్గాలతోటి మరి చర్చించి పలు గ్రామాల్లో కూడా రైతులతోటి పలు విభిన్న వర్గాలతో కూడా వారు ఒకటికి 4 సార్లు మేము చూసినాం, మేము రైతులతో స్వయంగా మాట్లాడినాం. మేము మాట్లాడి మరి ఏ సమస్యలు అందులో లేవు, ఏ సమస్యలు ఉన్నాయి అనేటువంటి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే మేము భూభారతిని మరి ప్రవేశపెట్టినాం. అటువంటి చట్టాన్ని మరి ఈరోజు రూపకల్పన చేసి ఈరోజు నుంచి ప్రారంభం చేస్తాం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 3 మండలాల్లో 3 గ్రామాల్లో మొదట ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి వాటి అమలు తీరును చూద్దామనేటువంటి విషయాన్ని రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి ఈ సందర్భంగా పత్రికాముఖంగా చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ఆయన ప్రారంభిస్తారని చెప్పారు. మరి ఈ యొక్క కార్యక్రమం మరి ప్రజలకు, రైతులకు కానీ గతంలో ఎవరైనా ఎంతమంది అయినా ఇబ్బంది పడితే మరి వారి యొక్క సమస్య ఎట్లా ఉంటుంది, మరి తీరుతెన్నులు, వాటి ప్రయోజనం మరి ఏ విధంగా ఉంటుంది, మరి గ్రామీణ ప్రాంతాలకు ఈ యొక్క వారికి ఈ యొక్క భూభారతి అనేటువంటి ఈ వెబ్సైట్ ద్వారా చూస్తే కానీ ఈ యొక్క విషయం అర్థం కాదు మిత్రులారా. మరి ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క భూభారతి మరి ఎలా ఉంటుంది, ఏం సంగతి, మరి కొన్ని రోజులు ఆగిన తర్వాత మనకి ఈ యొక్క విషయం స్పష్టమవుతుంది. ఈ విషయంగా చూస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా.